నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ celebrity gym trainer and nutritionist Ramesh Chandra గారు ఉన్నారు. హలో రమేష్ చంద్ర గారు, ఎలా ఉన్నారు?
హలో మ్యామ్, బాగున్నాండి. మీరు?
యా అండి, ఫైన్. రమేష్ చంద్ర గారు, ఒక జనరల్గా ఏంటంటే ఇన్స్టాలో చూస్తున్నాము మనం, ఏవైతే వీడియోస్ మీ పర్సనల్గా మీరు కొన్ని అప్లోడ్ చేస్తున్నప్పుడు మీ ఇన్స్టా పేజ్ నేను ఫాలో అవుతాను కాబట్టి కింద కొన్ని కామెంట్స్ చూస్తున్నాను. సో ఆ కామెంట్స్ గురించి నేను మిమ్మల్ని అడుగుతాను.
ఓకే.
ఒకళ్ళు మిమ్మల్ని అడిగారు యాక్చువల్గా, మరి మీరు చూసారో లేదో, అన్న జిమ్కి నేను రెగ్యులర్గా వస్తున్నాను, కాకపోతే ఏంటంటే కొన్ని షుగర్ ఫ్రీ డిజర్ట్స్ తీసుకుంటున్నాను, నేను కొంచెం క్రేవింగ్స్ ఉన్నాయి నాకు డిజర్ట్స్ అంటే, సో తినలేకుండా ఉండలేకపోతున్నా, డైట్ ఎంత మెయింటైన్ అయినా కానీ నాకు నైట్ అయ్యేసరికి కొంచెమైనా డిజర్ట్ తీసుకోవాలనిపిస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. జిమ్ చేస్తూ స్టివియా రిలేటెడ్ కానీ అలా ఏమైనా డిజర్ట్స్ తీసుకోవడం మంచిదేనా?
సో ఇప్పుడు అది ఏంటంటే తన పర్సనల్ టార్గెట్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఇప్పుడు తను వెయిట్ లాస్ చేయాలనుకోండి, క్యాలరీ రెస్ట్రిక్షన్లో ఉంటాడు. It doesn't matter if it is sugar or sugar free. కావాల్సిన క్యాలరీస్ అన్న ఎక్సెస్ తింటే ఆబ్వియస్లీ వెయిట్ పుట్ ఆన్ అవుతాం కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం. సపోజ్ అతను వెయిట్ గెయిన్లో ఉన్నాడు, హెల్దీ రీజన్స్ కోసం నేను షుగర్ తినకుండా స్టీవియా బేస్ స్వీట్నెస్తో ఉన్నాయి తింటాను అనుకుంటే తను తినొచ్చు అనమాట. ఎండ్ ఆఫ్ the day ఏంటంటే సపోజ్ మీకు పర్ డే 2000 క్యాలరీస్ అని ఇచ్చామనుకోండి, 2000 క్యాలరీస్లో వితౌట్ షుగర్ స్టీవియా బేస్డ్ ఏ తిన్నా కానీ మీకు ఏం ప్రాబ్లం ఉండదు. ఒకటే తినాలని ఏం లేదు, రెండే తినాలని లేదు. సో అటు హెల్త్ వైజ్ ఇటు మీ క్యాలరీస్ రెండు మీట్ అవుతాయి. అలా కాకుండా మీరు వెయిట్ లాస్ అవ్వాలి అని 2000 క్యాలరీస్ కన్నా ఎక్కువ క్యాలరీస్ తింటుంటే మాత్రం అది డెఫినెట్లీ ప్రాబ్లమ్ అవుతుంది.
ఓకే. బట్ షుగర్ ఫ్రీకి విత్ షుగర్ అనే దానికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదా?
ఉంటుందండి. అంటే ఇప్పుడు షుగర్తో తిన్నాము అంటే మనకి ఇన్సులిన్ స్పైక్ ఎక్కువ ఉంటుంది. స్టీవియా బేస్డ్ వాటికి ఇన్సులిన్ స్పైక్ ఉండదు. So just about weight loss తీసుకుంటే calorie restriction is important. Health purpose కూడా తీసుకుంటే షుగర్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడం ఇంపార్టెంట్.
ఓకే. అండ్ దీంతో పాటు మీరు ఇంతకుముందు వేరే ఎపిసోడ్స్లో కూడా చెప్పున్నారు, లైక్ అంటే షుగర్స్ రిలీజ్ అయ్యే కొన్ని టైప్ ఆఫ్ ఫ్రూట్స్ కూడా ఉంటాయి అని చెప్పేసి చెప్పారు. కానీ జిమ్కి వెళ్ళేటప్పుడు ట్రైనర్స్ చెప్తూ ఉంటారు ఏంటంటే డేట్స్ తీసుకోవచ్చు అని చెప్పేసి, అంజీర్ తీసుకోవచ్చు అని, లేకపోతే సమ్ క్రాన్బెర్రీస్ లాంటివి, డ్రై క్రాన్బెర్రీస్ ఇలాంటివి ఏవో ఒకటి తీసుకోవచ్చు అని చెప్పేసి అంటారు. వాటిల్లో కూడా షుగర్ కంటెంట్ గట్టిగానే ఉంటుంది కదా.
యా, సో ఎనీ ఫ్రూట్లో మనకుండే కైండ్ ఆఫ్ షుగర్ ఏంటంటే ఫ్రక్టోస్. అది కూడా ఒక సింపుల్ షుగరే. వర్కౌట్కి ముందు అది తినమని ఎందుకు చెప్తాము అంటే ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం. సో మీకు విత్ ఇన్ 10 minutes మీ బ్లడ్లోకి అది కరిగిపోయి మీకు ఎనర్జీ రావాలి అంటే fruit is the best source. So ఏంటంటే unless until your అనే వెయిట్ లాస్ ప్లాన్ ఫ్రూట్ తినొచ్చు. మీకు బెస్ట్ ఫ్రూట్ బిఫోర్ వర్కౌట్ అంటే బనానా. బనానా ఎందుకు అంటే మీకు షుగర్ ఉంటుంది, ప్లస్ దాంట్లో పొటాషియం ఉంటుంది. పొటాషియం ఉండడం వల్ల మీరు వర్కౌట్ చేస్తున్నప్పుడు మీకు క్రాంప్స్ వస్తాయి. క్రాంప్స్ రావడానికి main reason balance of potassium and sodium. So sodium salt ఎలాగో మనకు ఫుడ్లో ఉంటుంది కాబట్టి పొటాషియం ఇంబ్యాలెన్స్ పోవడానికి బనానా తినమని చెప్తాం అనమాట.
Okay. And banana instant energy అని చెప్పేసి అంటారు కదా సార్.
యా,
సో జనరల్గా మీ సజెషన్ ప్రకారం జిమ్లో న్యూగా జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది? లైక్ అంటే మార్నింగ్ మార్నింగ్ వెళ్ళేటప్పుడు వాళ్ళకి లో ఎనర్జీలా అనిపిస్తూ ఉంటుంది. 2-3 డేస్ చేసిన తర్వాత ఎనర్జీ లెవెల్స్ తగ్గి అమ్మో ఇంకా ఇవాళ వద్దులే వెళ్ళొద్దు రెస్ట్ తీసుకుందాం అనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇంతకుముందు మీరు చెప్పినట్టు బ్లాక్ కాఫీ అనేది ఎనర్జీకి చాలా యూజ్ అవుతుంది. బట్ బ్లాక్ కాఫీ కాకుండా అది ఎలాగో తీసుకుంటారు, దానికి ముందు ఏం తినొచ్చు?
సో అతను వెయిట్ గెయిన్ ప్లాన్లో ఉంటే banana, peanut butter with peanut butter and bread better. Weight లాస్లో ఉంటే egg whites better.
Egg whites better. Egg వైట్స్తో కూడా ఎనర్జీ ఉంటుందా?
కొంత ఎనర్జీ వస్తుంది. అంటే ఎంటీ స్టమక్లో ఉన్నప్పుడు ఏంటంటే జీరో క్యాలరీలో ఉన్నప్పుడు ఎనర్జీ కన్జంప్షన్ తక్కువ ఉంటుంది. కొంచెం ఫుడ్ తిన్నామంటే ఎనర్జీ వస్తుంది. బట్ మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలంటే banana is the best source.
Okay.
కాకపోతే వెయిట్ లాస్ అయ్యేటప్పుడు ఏమవుతుందంటే ఫ్రుక్టోస్, షుగర్స్ ఇవన్నీ అవాయిడ్ చేయమంటాం కాబట్టి better go with egg whites అని చెప్తాం.
ఓకే. మరి డ్రై ఫ్రూట్స్ ఎప్పుడు తీసుకోవాలి?
డ్రై ఫ్రూట్స్ మాది మీకు ఇమీడియట్గా ఏం ఎనర్జీ రాదండి. Dry fruits in general health purposes కోసం పర్ డే అరౌండ్ 50 గ్రామ్స్ తినొచ్చు అని చెప్తాము. సో అందరు ఏమనుకుంటారంటే డ్రై ఫ్రూట్స్ అంటే కిస్మిస్లు అవన్నీ తినేస్తారు. యాక్చువల్లీ మీరు తినాల్సింది నట్స్.
ఓకే.
సో క్యాష్యూ, బాదం, పిస్తా ఇవన్నీ నట్స్ తినొచ్చు. డ్రై ఫ్రూట్స్ అంటే మళ్ళా అంజీరు ఇవన్నీ హై షుగర్, వాటిని అవాయిడ్ చేయండి. ఎనీ కైండ్ ఆఫ్ నట్స్ తినొచ్చు.
Okay. Thank you Ramesh గారు.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.